అందరికీ నమస్కారం అండి ఇవాళ మనం ధనుసు వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము ధనుసు రాశి వారికి నవంబర్ పది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరుబడి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకంటే ముందుగా శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి మీకు ఎటువంటి ఉన్నా అంటే ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు మనశ్శాంతి లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు విద్య ఉద్యోగం సంతానం లేని సమస్యలు కోర్టు సమస్యలు నరఘోష నాగదోషము శత్రుపీడ వ్యవసాయ ఫలితాలు ప్రేమ పెళ్లి మొదలగు అన్ని సమస్యలు కూడా మన గురువు గారు సిద్ధిపూలు చేయబడినండి మీకు ఎటువంటి సమస్యలున్నా ఒకసారి మన గురువుగారు సంప్రదించండి మన గురువు గారు మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ సిక్స్ ఫోర్ సిక్స్ త్రీ డబల్ నైన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురువుగారండి మన గురువు గారు స్త్రీ పురుష వర్షిక చేతిలో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారండి ఒక్కసారి చూడండి ఈ రాశి వారికి ఇన్నాళ్ళ నుంచి మీరు కోల్పోయిన ప్రతి వస్తువు ప్రతీది కూడా తిరిగి మీ చేతుల్లోకి రాబోతుంది పాత పనులు పూర్తవుతాయి అసంపూర్ణ కళలు నెరవేరుతాయి రేపటి రోజున ఈ దేవత ఆశీర్వాదంతో కొత్త పనులు ప్రారంభమవుతాయి మీ జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తాయి ఇవి మీ భవిష్యత్తుని బలపరుస్తాయండి ఇప్పటివరకు మిమ్మల్ని తక్కువగా చూసిన వారు నవ్విన వారు ఇప్పుడు మీ ఎదుట తలదించాల్సి వస్తుంది ఎందుకంటే కాలచక్రం పూర్తిగా మీకు అనుకూలంగా మారబోతుంది ఇది మీ పునరుజ్జీవన సమయం అండి మీ అదృష్టము ఇప్పుడు ఆకాశమంత ఎత్తుకు ఎదగబోతుంది ఇప్పుడు మీ జీవితంలో సుఖం శాంతి సంపదకు కొత్త దూరాలు తెరుచుకుంటాయి ఎన్నాలగా ఎదుర్కొన్న బాధలు అన్యాయం అపనమ్మకాలు ఇప్పుడు దైవన్యాయం ద్వారా సమతుల్యం అవుతున్నాయి ఇది మీ కర్మ అయితే కాదండి ఇది దేవుని కరుణతో మీరు పొందుతున్న సమయం అన్నమాట ధైర్యంగా ముందుకు సాగండి ఆగిపోయిన శుభకార్యాలు నిలిచిపోయిన సంబంధాలు మళ్ళీ జీవం పొందుతాయి పల్లి ప్రయత్నాలు సాఫల్యమవుతాయి దాంపత్య జీవితంలో రేపటి రోజున ప్రేమ మరలా పరిమిస్తుంది గతంలో నిలిచిపోయిన సంభాషణలు రేపటి రోజున మీకు సానుకూలతో అయితే అవుతాయండి ఈ కాలంలో భావోద్వేగ బంధాలుగా మారుతాయి మీరు భాగస్వామితో మాటలకు అతీతంగా అనుభూతులకు పంచుకుంటారు వివాహం కోసం యోచిస్తున్న వారికి దైవ సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కళలో మీకు అనేక సంఖ్యలో అకస్మాత్తుగా కలిసిన వ్యక్తులతో సంకేతం దాగి ఉంటుంది ఇది మీ జీవితంలో కొత్త ఆనందానికి కారణం ఇక రేపటి రోజుల విజయ పర్వదినం అని చెప్పుకోవచ్చు మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించబోతున్నారు రేపటి రోజుతో పాటు మీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతున్నాయి గతంలో దూరమైన బంధాలు తిరిగి కలవబోతున్నాయి మనస్పర్ధలు తొలగ స్నేహం ప్రేమ పెళ్లి మళ్లీ పుడతాయి ఇప్పటి వరకు అడ్డుగా నిలిచిన అడ్డంకులు తొలగిపోతాయి మీరు ఇది అసాధ్యం అని భావించిన లక్ష్యాలు కూడా దైవానుగ్రహంతో సులభంగా సాధ్యమవుతాయండి ఇక కుటుంబ సభ్యులు ముఖ్యంగా తల్లిదండ్రులు మీకు బలమైన మద్దతుగా నిలుస్తారు మీపై అసూయతో ఉన్నవారు కూడా ఇప్పుడు మీ విజయంలో భాగమవుతారు ఇంట్లో శాంతి ఆనందం నవ్వులు నిండుతాయి ఇక రేపటి రోజున నిశ్చితార్థం వివాహం శుభకార్యాల ప్రారంభం కొత్త వ్యాపార ప్రయత్నాలు చేయడానికి అత్యంత అనుకూల సమయం అండి మీ ఇంటి గడపపై సంతోషాలు తామరపువ్వు వికసిస్తుంది ఇది మీ జీవితంలో కొత్త వెలుగునైతే ఖచ్చితంగా తెస్తుంది అదృష్ట చక్రం తిరిగి ఇప్పుడు మీ పేరు అందులో బంగారు అక్షరాలతో నిగించబడుతుందండి ఇది సాధారణ సమయం అయితే కాదు మీ జీవితము కొత్త దిశలో పయనించే మహా అవకాశం అవుతుంది రేపటి రోజున మీరు ఊహించని అవకాశాలు మీ తలుపు తడతాయి గతంలో మీరు ఎదురు చూసిన ఆ క్షణం ఇదే అండి ఇక దాన్ని వదలకుండా ధైర్యంగా పట్టుకోండి ఎందుకంటే కర్మ కూడా అదృష్టము ఎప్పుడూ ఈ పక్షాన్ని నిలిచాయండి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి ఆలస్యం అనేది ఇక మీ జీవితంలో రేపటి రోజున చేటు చేసుకోదు ఇప్పుడు వెనక్కి తిరిగి చూడకండి ప్రతి అడవిలో భగవంతుడు మీతో ఉంటాడండి ప్రతి అడుగులో కూడా ఇంతవరకు అసాధ్యం గెలిచిన కనిపించిన విషయాలు రేపటి రోజు మీ చేతికి సాధ్యమవుతాయి విజయం మీ చుట్టూ తిరుగుతుంది మీ కళలు కళ్ళ ముందు నిజమవుతాయి కాబట్టి ఒక మాట గుర్తుంచుకోండి నమ్మకం శ్రద్ధ విశ్వాసం ఇవే మీ విజయానికి బలమైన మూడు తాళాలు మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుతమైన వెలుగు విరజిమ్ముతుంది మీ పగుళ్ళు పరాయి రాత్రులు కూడా మంగళంగా మారాయి ఇంటి చుట్టూ నవ్వులు ఆనందం ప్రధ్వనిస్తాయి ఇది కొత్త తామర పువ్వు వికసిస్తున్న సంకేతం అండి ఈ మార్పు అయితే కాదు ఇది మీ కర్మ ఫలితం ఎప్పుడు నిజాయితీగా నిబద్ధతో మీరు ప్రవించినంత కదే విజయాలు ఇప్పుడు మీకు చేరుకుంటాయి రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా ఒక ప్రత్యేక శక్తి నిలబడబోతుందండి మీరు చెప్పినది ఫలితీస్తుంది మీరు నిర్ణయించిన పని పూర్తవుతుంది మీ ప్రయత్నాలు వృధా కావు ప్రతి అడుగు కూడా విజయం వైపు నడిపిస్తుంది అదే సమయంలో కొత్త పరిచయాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి ఒంటరిగా ఉన్న ఈ రాశి వారికి ఇవి కేవలము పరిచయాల కాదే కాదండి వివాహ బంధానికి దారితీసే దివ్య సంబంధాలు కావచ్చు ఈ కొత్త వ్యక్తులు మీ జీవితంలో ఆనందము మానసిక శాంతి ఆర్థిక స్థిరత్వం తెస్తారు ఇది కొత్త ఆరంభం అండి కొత్త దిశ మీ అదృష్టం వికసిస్తున్న సమయము ఇది మీ జీవితంలో రేపటి రోజున అన్ని రకాల కూడా మీకు రేపటి రోజునైతే మంచి శుభ ఫలితం అయితే ఇవ్వబోతుంది అడ్డంకులు బాధలు ఒక్కోటిగా కరిగిపోతాయి మీ మార్గాన్ని అడ్డుకున్న వారు కూడా ఇప్పుడు మీ విజయాన్ని గుర్తించి మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు ఇది సాధారణ సమయం అయితే కాదండి సానుకూల శక్తులు గ్రహాలు నక్షత్రాలు అన్నీ కలిసి మీ అదృష్టాన్ని మెరుకొలుపుతాయి మీ లోపల కొత్త ఉత్సాహము ఆత్మవిశ్వాసము ధైర్యము పుట్టుకొస్తాయి ఇదైతే కేవలం మార్పు అయితే కాదండి మీ జీవితంలో కొత్త కమలం వికసించే ఆధ్యాత్మిక సంకేతం కమలం వికసించినప్పుడు అదృష్టం వేడి రేట్లు పెరుగుతుంది మీ బాధలు ఇప్పుడు దైవ ఆశీర్వాదంగా మారబోతున్నాయి మరియు గుర్తుంచుకోండి రాబోయే రేపటి రోజున అప్రమాస్తిక సంఘటన జరగబోతుంది ఇది మీ జీవితంలో దిశను శాశ్వతంగా మార్చే దివ్య అండి రేపటి రోజు మీ అదృష్టము మేల్కొంటుంది ఇది మీ కొత్త ప్రారంభము ప్రతికూల శక్తులు ఇప్పుడు క్రమంగా మీకు తగ్గిపోతున్నాయి మీ ఎదుగుదలను చూసి ఆపడానికి ప్రయత్నించిన వారు స్వయంగా దూరం అవుతారు దైవశక్తి ఇప్పుడు మీ పక్షా నిలబడింది మీ ఇంట్లో కొత్త వెలుగులు సంతోషం దివ్యశక్తి ప్రవాహం ప్రారంభమవుతుంది ఈ పైత సమయంలో మీరు లక్ష్మీదేవి స్వయంగా మీ గృహం అడుగు పెట్టబోతుందండి ఆగిపోయిన పనులు సులభంగా పూర్తవుతాయి ఇప్పటి వరకు సాధ్యం కాని పనులు కూడా మీ తలుపు తడతాయి ఇది మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లే సమయం అండి ప్రతిసారి మంచి మార్పు కలిగినప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలు ఇవ్వడం అవరోకండి ఇది మీ కర్మకు ప్రతిఫలం దాన్ని గౌరవించండి ఇప్పుడు మీరు ఆలోచించిన ప్రణాళికలు నిర్భయంగా అమలు చేయండి ఎందుకంటే మీ యొక్క గ్రహస్థితి మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది ఈ అవకాశాన్ని మాత్రం అసలు ఎట్టి పరిస్థితులు వదలకండి ఇది ఒకసారి దూరం అయితే మరలా రావటానికి సంవత్సరాలు పట్టవచ్చండి బ్రహ్మాండంగా మీకోసం మార్గం సిద్ధం చేస్తుంది ఇప్పుడు మీరు ఆ మార్గం నడవాలి ఇది మీ అదృష్ట పునర్జన్మ సమయం అండి సమయంలోనూ మీ చుట్టూ ఒక అద్భుతమైన దివ్యశక్తి మాత రూప రూపలో రేపటి రోజు మీకు రక్షణ కవచంగా అయితే ఖచ్చితంగా నిలబడబోతుందని చెప్పచ్చండి మీలో ఉన్న ప్రతి చెడు ప్రభావాన్ని ఆపై కవచంగా మారబోతుంది ఖాళీ మాత దృష్టి మీపై నిలిచిందండి ఆమె కోపం ఆమె చుట్టూ రక్షణ నిస్తరిస్తుంది ఇది సాధారణ సమయం అయితే కాదు విశ్వమే మీకు ఇప్పుడు మీ రక్షణ బాధ్యతలు స్వయంగా తీస్తుంది ఆమె ఆర్థితో మీపై ఎలాంటి హాని జరగవచ్చు దుష్టులు కల కసరాలు ప్రతికూల శక్తులు అన్నీ ఆమె పాదాల మధ్య నాశపోతాయి ఇది రక్షణ ప్రారంభ సమయం అండి రేపటి ఆ దేవత అనుగ్రహంతో మీకు అపజయాలు అనేవి ఉండవు మీ జీవితంలో ఇంతవరకు ఎదురైన అడ్డంకులు సాధారణమైతే కావు మీ విజయాన్ని చూసి కొంతమంది మీపై కుట్రలు పన్నారు మీరు నమ్మిన వారు కూడా నమ్మకాన్ని భద్రం చేశారు మీరు ఎప్పుడు నిజాయితీగా ముందుకు సాగారు ఎవరికీ అన్యాయం చేయలేదు కానీ మీ శ్రమ ఫలించబోయే సమయంలో దాగి రెండు వ్యక్తులు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు ఇది అదృష్టమైన సమయం అండి అయితే కాదండి రేపటి రోజు మీకు మానవ స్వభావం పరీక్ష ఇప్పుడు మీరు మీ ఇద్దరి ప్రభావం నుంచి పూర్తిగా బయటపడాల చేయకపోతే మీ జీవితంలో ఉన్న నిజమైన సుఖం శాంతి విజయాలు మళ్ళీ అయితే ఆలస్యం అవుతాయి ఇది బలమైన నిర్ణయం తీసుకునే సమయం అండి ఎవరు మీ ఎదుగుదలను ఆపలేరు మీరు ఒకసారి దూరం వెళ్ళి ఎరక్కు చూడకపోతే విశ్వం మీకు కొత్త మార్గం చూపుతుంది ఇక ఈ రాశివారు ఇప్పుడు ఒక రహస్యమైన కాలంలో అడుగు పెట్టబోతున్నారు మీ జీవితంలో విజయాన్ని అడ్డుకునే వ్యక్తులు చివరి ప్రయత్నం చేస్తున్నారు వారి పేర్లు పూర్తిగా మీరు బయటకు రాకపోయినా కానీ విశ్వం మీకు మూడు అక్షరాల ద్వారా సంకేతం ఇవ్వబోతుంది రేపటి రోజు మీకు ఈ అక్షరాల ద్వారా మీ ఇంట్లో మీకైతే ఎవరున్నారో శత్రువులు ఉన్నది ఖచ్చితంగా మీరైతే తెలుసుకోబోతున్నారండి ఆ అక్షరాల ద్వారా మీరు స్వయంగా ఎవరు మిమ్మల్ని చేడు ఖచ్చితంగా తెలుసుకుంటారు నూట అక్షరం ఆర్ రెండో అక్షరం పి మూడో అక్షరం ఎస్ ఈ అక్షరాల్లో పేరున్న వారు మిమ్మల్ని చూసి అసూయపడి పోటీ భావం దాగి ఉంటున్నారు వారు మీ సక్సెస్ చూడలేక మీ సంతోషం వారికి భారంగా మీ కర్మకు శక్తి పెరుగుతున్నందుకే వారు ఆందోళన చెందుతున్నారు ఇప్పుడు ఈ దేవత స్వయంగా మీ చుట్టూ అక్షరం సృష్టిస్తుంది ఆమె దృష్టిలో ఈ రహస్తిలో శక్తి మీకు ఆ స్నేహం పనిచేయదండి వారి ప్రతి ప్రయత్నం కూడా వృధా అవుతుంది ఇక మీ జీవితంలో నిజమైన స్నేహము ప్రేమ విశ్వాసం మాత్రం మిగులుతాయి రేపటి రోజున ఆర్పిఎస్ అక్షరాలతో మొదలయ్యే వ్యక్తుల మాటలు వింటూ జాగ్రత్తగా ఉండండి వారు మీరు బలహీనపరచలేరు ఎందుకంటే దేవతా శక్తి మీ చుట్టూ ఉంది మీ కర్మ ఫలితాలు ఇప్పుడు మీకు కొత్తలను అందించబోతున్నాయి మీ జీవితంలో ఒక వ్యక్తి చాలా చాకచక్యంగా ప్రవర్తిస్తాడు అతను ఉద్దేశం మీరు ముందుకు సాగకుండా చేయటం అయితే చెప్పలేని సూచన ఇక రేపటి రోజు మీరు ఆ దొకని కాలం ఇప్పుడు భగవంతుడికి ఆజ్ఞతో మీ జీవితంలో నుంచి తొలగిపోతుంది ఇప్పుడు మీరు సుఖం శాంతి విజయంతో నిండిన కొత్త జీవితం వైపు అయితే అడుగులు వైబోతున్నారండి రేపటి రోజు మీ మీద కురుస్తుంది వరాల జల్లు ఇది మీ కొత్త ఆరంభం అండి మీ దివ్య సమయం యుగం రాశి వారికి అదృష్టకర సమయం మొదలైంది రేపటి రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు మీరు ఎంతో కాలంగా ఎదురుచూసిన పర్వం ఇప్పుడు మీకైతే ఖచ్చితంగా ప్రారంభం అవుతుందండి మీకు రేపటి రోజున సహనం నిబద్ధతకు ఇది మంచి ఫలితం మీ కుటుంబము మీ విజయాన్ని చూసి గర్వంతో అయితే నిండిపోతారు మీరు చదువులోను ఉద్యోగంలోనూ దగ్గరగా ముందుకు సాగుతారు ఇప్పుడు మీ అడుగులు ఎత్తుల వైపు దూసుకెళ్తున్నాయి మీరు విజయానికి చాలా దగ్గరగా ఉన్నారండి కర్మ ఫలితాలు దేవత ఆశీర్వాదం కలిసి మీకోసం విజయ ద్వారం అయితే ఖచ్చితంగా తెరవబోతుంది ఇక ఈ రాశి వారు చాలా వరకు కూడా రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞతోటి అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది రేపటి రోజున ఖచ్చితంగా మీరు శివ దర్శనం చేసుకోవడం మాత్రం మరువకండి శివాష్ట్రోధం సమర్పించడం వల్ల మీకు మనసుకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి మరి తెలుసినా కానీ ఈ రాశి వరకు జాతక ఫలితాలను తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్